V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏంటి హనీ బీ బాక్స్ అనుకుంటున్నారా? ఎస్, జనరల్గా హనీ తేనె వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయన్నది మనకు తెలుసు. అయితే మనం కొనుక్కుంటున్నటువంటి, కొని తెచ్చుకుని వాడుతున్నటువంటి తేనె నిజంగా అది నాణ్యతతో కూడినదా, ఒరిజినలా, ఫేకా, ఇట్లా రకరకాల డౌట్స్ మనకు వస్తూ ఉంటాయి. అందుకోసం కూడా హనీ ప్యూరిటీని టెస్ట్ చేయడానికి రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేయండి అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఆర్గానిక్ మేళాలో ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తోంది ఈ స్టాల్. ఎందుకంటే జనరలీ మనకు తెలిసింది ఒక రకమైన హనీ, అందులో కలర్స్ కూడా వేరియేషన్స్ మనకు తెలుసు. బట్ ఇక్కడ వీళ్ళు డిస్ప్లేలో హనీ బీ బాక్స్తో పాటు, అంటే తేనెటీగలు ఉన్నటువంటి బాక్స్ని పెట్టి అందరినీ అట్రాక్ట్ చేయడమే కాదు, ఆ తేనె ఎలాంటిది వాడితే ఏంటి ఉపయోగం అనేది అవేర్నెస్ కూడా చేస్తున్నారు. అందుకే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని రకాల హనీస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
జనరల్గా ఆర్గానిక్ మేళాలో చాలా చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే మనం కొని వాడవలసిన వస్తువులు ఎందుకు ఉపయోగం, ఎందుకు మనం కొనాలి, ఎందుకు కొంచెం మిగతా వాటికన్నా ఎక్కువ కాస్ట్ ఉంటాయని ఆలోచన ప్రతి కస్టమర్కి వస్తుంది. సో ఇన్ని రకాల హనీస్ ఉన్నాయి, ఏంటి అసలు జనరల్గా?
మేడం నమస్తే మేడం, నా పేరు రామరాజు. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి వచ్చాను మేడం. నేను గత 2018 నుంచి కూడా నేను తేనెటీగల పెంపకం మీద ట్రైనింగ్స్ ఇస్తూ ట్రైబల్స్కి కానీ, తర్వాత రైతులకి కానీ, నిరుద్యోగులు కానీ, ఎస్హెచ్జి మహిళలకు కానీ శిక్షణ ఇస్తూ వాళ్ళతో పాటు వాళ్ళ దగ్గర ఫార్మింగ్ చేయించి వాళ్ళ దగ్గర నుంచి నేను హనీ బైబ్యాక్ తీసుకుంటూ నేను ప్రాజెక్టులు చేస్తుంటాను, గవర్నమెంట్ ప్రాజెక్టులు. ఆ బేస్లోనే నేను కూడా హనీ అనేది నా ఓన్గా కూడా నేను చేస్తూ నా దగ్గర దగ్గర సుమారు 1000 బాక్సులతో నేను తేనెటీగలు పెట్టి రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర ఫార్మింగ్ రన్ చేస్తున్నాను. మా దగ్గర ప్రస్తుతం 18 రకాల సంబంధించిన హనీ ప్రోడక్ట్స్, తేనె ప్రోడక్ట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక రకమైన పర్టికులర్ ఫ్లోరా మనం అంటే
సార్, ఫస్ట్ హనీ బెనిఫిట్స్ చెప్తాం సార్, ఆ తర్వాత ఇన్ని రకాలు ఎందుకు ఎలా అనేది చెప్తాం.
అంటే హనీ బెనిఫిట్స్ అనేది ఏంటంటే మనకి ఏంటంటే ఫ్యాట్ తగ్గించడానికి, తర్వాత స్కిన్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఎక్కడైనా కాలిన గాయాలు ఉంటే దాన్ని తగ్గించడానికి ఇలాగ పనిచేస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే హనీ అనేది చిన్నపిల్లలు కూడా పెడితే మాటలు వస్తాయి, బాగా పడుగుతారని అంటున్నారు. సైంటిఫిక్గా చెప్పాలంటే 3 years లోపు పిల్లలకి ఎవరికి కూడా హనీ పెట్టకూడదు. మా దగ్గరికి చాలామంది ఒక 3 years లోపు పిల్లలకైతే తేనె పెట్టకూడదు మేడము.
పెట్టకూడదా సార్? ఓహో,
ఎందుకంటే చిన్నప్పుడు మనకి పెద్దలు చెప్పిన నానుడు ఏంటంటే చేతిలో మన ఇంట్లో తేనె బాటిల్ ఉండగానే తీగ ఉంటుందని చిన్నపిల్లప్పుడు చిన్నతనంలో మనం చేతులు వేసుకొని తలకి రాసేసుకుంటారు.
అలవాటు చేసి
ఎక్కువ తినేస్తా ఉన్న ఉద్దేశంతో ఏంటంటే ఒరే అది తేనె ఎక్కువ తినడం వల్ల తలకు రాసుకుంటే ముసలోడు అయిపోతారు అన్న ఒక మాట చెప్తారు కాబట్టి తేనె తల రాసుకుంటే కూడా తెల్లదనం తెల్లంటికలు వస్తాయన్నది కూడా వాస్తవం కాదు.
మిత్.
అది తలకు కూడా ఇప్పుడు తేనె రాస్తూ ఉంటారు, కొంతమంది ట్రీట్మెంట్ కూడా చేస్తుంటారు.
సార్ జనరల్గా ఇప్పుడు మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. మాటలు లేటుగా వచ్చిన వాళ్ళు లేకపోతే కొంచెం వాళ్ళకి నాలుక షార్ప్ అవుతుంది, బాగా మాట్లాడతారు, తెలివితేటల కోసమని ఇంత తేనె తీసి పిల్లలకి పెడుతూ ఉంటారు. బట్ 3 ఏళ్ల లోపు పిల్లలకి తేనె ఎందుకు పెట్టకూడదు?
ఎందుకు పెట్టకూడదంటే అందులో కొంచెం ఒరిజినల్ రా అనేది దాంట్లో కొన్ని సైంటిఫిక్గా చూసుకుంటే కొన్ని మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. అది వాళ్ళు క్యాచ్ చేయలేరు కాబట్టి వాళ్ళకి ఆ స్కిన్కి పడవద్దు, హెల్త్కి పడవద్దు, దానివల్ల ఇబ్బంది అవుతుందండి.
ఓకే.
కొన్ని కొన్ని తేనెలు ఏంటంటే మనకి బయట న్యాచురల్ అనేది మనం పెట్టుకోవచ్చు. మార్కెట్లో 90% అబోవ్ ఫేక్ అనేది మార్కెట్లోకి వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంత మార్కెట్లో అంత హనీ అన్నది ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అన్నది కూడా తెలియడం లేదు. సపోజ్ ఒక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే సుమారు 4 కోట్ల మంది ఉన్నారంటే పర్ మెంబర్ వచ్చేటప్పటికి ఈవెన్ 1% యూజ్ చేస్తున్నా 10 ml వాడతాడు డైలీ. అలా చూసుకుంటే దగ్గర దగ్గర పర్ డేకి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 40 టన్నుల తేనె అవసరం అవుతుంది.
అవసరం అవుతుంది.
అంత ప్రొడక్షన్ మన దగ్గర లేదు. దీన్ని బేస్ చేసుకుని ఏంటంటే చైనా ఇతర దేశాల నుంచి కూడా ఒక సింథటిక్ సిరప్ అనేది మనం తెచ్చుకోవడము, అంటే మేం కాదండి బయట వాళ్ళు తీసుకురావడం, కంపెనీలు ఫేక్ బ్రాండ్స్ వస్తున్నాయి.
అదేలేండి. సో మార్కెట్లో కొన్ని ఫేక్ బ్రాండ్స్.
దానికి ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ రూపంలో మనం బాగా చేసుకున్న వాళ్ళు మార్కెటింగ్ చేసుకున్నారు 1+1 ఆఫర్లు అనేది. మేము ప్రొడ్యూస్ చేసే హనీ ఏంటంటే ట్రైబల్స్ దగ్గర నుంచి ఫారెస్ట్ అనేది కలెక్ట్ చేసుకుంటాం. అంటే పుట్ట తేనె, బొర్ర తేనె, కొమ్మ తేనె, తర్వాత ఇది పుట్ట తేనె మేడం. ఇది ఈ పుట్ట తేనె అనేది పాము పుట్టల్లోని చెట్టు తొర్రల్లోని ఓపెన్ చేద్దాము.
ఓపెన్ చేద్దాం సార్ ఒకసారి.
ఇది ఎప్పుడు కూడా మనకి పలసగా ఉంటుందండి. అంటే చిన్న ఈగలు, దేశీయ తేనెటీగలు అనమాట అండి. ఇది చూసేటప్పటికి ఏంటంటే మనకి ఫారెస్ట్లో మేడం, అంటే పాము పుట్టల్లో కానీ చెట్టు తొర్రల్లో కానీ ఎదురు బొంగుల్లో కానీ దొరుకుతుంది.
ఇది ఎక్కడ దొరుకుతుంది సార్ మనకి?
వీటిలో అంటే చిన్న ఈగలు, మన ఈగలు ఎలాగుంటాయి ఆ సైజులో ఉంటాయి, చిన్నగా ఉంటాయి బేసులు.
సైజ్ తక్కువ.
దీన్ని దేశీయ తేనెటీగలు అని కూడా అంటారు. అంటే సరైన ఇంటికా జాతికి సంబంధించింది. ఇది మనకు వచ్చేటప్పటికంటే పలసగా ఉంటుంది.
కొంచెం పలుచగా ఉంటుంది.
ఇది కొమ్మ తేనె మేడం. ఇది
కొమ్మ తేనె సార్.
అంటే పెద్ద తెర అంటారు చూసారు, పెద్ద పెద్ద చెట్లు పెట్టి రాక్ బేస్ అంటారు. కొండ తేనెటీగలు, మన్యపు తీగలు, ఆఫీస్ దోర్సట. ఇది చూడండి థిక్నెస్, ఇదండి థిక్నెస్.
అబ్బో, ఇది చాలా థిక్నెస్ గా ఉంది.
ఇది డైరెక్ట్ రాహాని మేడం. దీన్ని ప్రాసెస్ చేస్తే మళ్ళీ పలసపడుతుంది. మేము అమ్మేది అంతా కూడా రాహాని న్యాచురల్ హనీ అనేది మేము అమ్మడం జరుగుతుంది.
రాహని ఓకే. ఎలా స్టోర్ చేసుకోవాలి సార్? కొంతమంది ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు అంటారు, పెట్టకూడదు అంటారు.
ఫ్రిడ్జ్లో పెట్టకూడదు మేడము, వాటర్ కంటెంట్ తగలకూడదు మేడం. ఫ్రిడ్జ్లో అనేది కట్టకూడదు. ఎప్పుడైనా మనకి కలర్ చేంజ్ వచ్చినా ఎండలో ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండలో పెడితే ఆటోమేటిక్గా కలర్, ఒరిజినల్ కలర్ అనేది వస్తుంది. లైఫ్ అనేది కూడా దీనికి ఏంటంటే లైఫ్ అంటూ లేదు మేడం. ఎన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలైనా తేనె అనేది మనకి పాడవకుండా ఉంటుంది. అంటే మనం వాడుకునే పద్ధతి
సార్ ఒక్కొక్కసారి స్టోరేజ్ లో ఉన్న తేనె పుల్లటి వాసన రావటం, టేస్ట్ మారుతుంది.
పొల్లటి అంటే దాన్ని ఏమన్నా అడల్ట్రేషన్ చేసి ఉంటే మాత్రం కంపల్సరీ వస్తుంది. అంటే పొల్లటి వాసన అంటే బెల్లం అనేది కొంచెం యాడ్ అవుతే పులుపు అనేది ఆటోమేటిక్గా కొన్ని రోజులకి, ఇప్పుడు స్వీట్లు ఉంటాయి ఇంట్లో మనం ఏదైనా చేసుకుంటాం, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత దాని వాల్యూ టైం అయిపోయిన తర్వాత కొంచెం తేడా వస్తుంది, ఆ విధంగా వస్తుంది.
యాడ్ అయితే. అవును.
ఇది బ్లాక్ ఫారెస్ట్ మేడం. ఇది నేపాల్ నుంచి మనం, అంటే ఇది మేము ఫార్మింగ్ చేస్తలేదు, మన దగ్గర దొరకదు ఇది. ఇది ఏంటంటే చెట్టు త్వరలో నేపాల్ నుంచి తెచ్చుకున్నది మేడం.
నేపాల్ నుంచి. ఓకే.
ఈ హనీ అనేది ఫ్లోరా నుంచి వస్తుంది. ఈ మిగతా హనీ అంతా ఫ్లోరా నుంచి వస్తుంది. ఒక బ్లాక్ హనీ అనేది ఫారెస్ట్ అనేది ఏంటంటే ఈక్వల్ టు న్యూజిలాండ్లో ఉన్నటువంటి మానుకా హనీ ఏదైతే వరల్డ్ వైడ్ ఫేమస్ హనీ ఉందో దానికి ఆల్టర్నేటివ్ హనీ మేడం ఇది. ఇది ఫర్ కేజీ వచ్చేటప్పుడు కాస్ట్ కూడా ఏంటంటే మానుకా హనీ వచ్చేటప్పుడు ఫర్ కేజీ వచ్చి 12,000, 15,000, అబౌట్ 10,000, అబౌవ్ 1 lakh కూడా ఉంది మేడం.
కాస్ట్ అబ్బో!
మానుకా హనీ న్యూజిలాండ్ 1 lakh ఉంది మేడం.
1 lakh కూడా ఉంది. ఓకే.
ఇదేంటంటే ఈ తేనె దీని ఏంటంటే ఇది 1 lakh కాదు మేడం, అది మానుకా హనీ ఏంటంటే వరల్డ్ వైడ్ ఫేమస్ అని మేడం.
ఇంత మరి దీని బెనిఫిట్స్ ఏంటి సార్ 1 lakh ఉందంటే? అదే మీరు చెప్పిన హై క్వాలిటీ.
దానికి మెడిసిన్ వాల్యూస్, హై మెడిసిన్ values ఉంటాయి. అది మనం ఇక్కడ మన ఇండియాలో చేయాలంటే మనకు చేయలేరు కాబట్టి కొంతమంది చేస్తున్నారు. బాగా వెల్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో నోటెడ్ కంపెనీస్ అవి చేస్తున్నారు. ఇదేంటంటే ఫ్లోరా నుంచి కాకుండా చెట్టు నుంచి ఒక బెరడు రూపంలో ఒక జిగురు పదార్థం అన్నది, ఒక ద్రవం అనేది కారుతూ ఉంటుంది. కొన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్న చెట్లకి, తీపి పదార్థం ఉన్న చెట్లకి వచ్చే ద్రవం నుంచి బీస్ అనేది కలెక్ట్ చేసుకుని దాన్ని హనీ కింద ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అది బ్లాక్గా ఉంటుంది.
ఓకే.
దానికి ఏంటంటే హనీ అనేది బ్లాక్ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఫారెస్ట్ ఏరియాలో దొరుకుతుంది. మన ఇండియాలో ఇది కాదు కానీ నేపాల్ ఏరియా, నేపాల్ అమెజాన్ అడవుల్లోని ఇలా ఎక్కువ దొరుకుతుంటుంది కాబట్టి దీనికి బ్లాక్ ఫారెస్ట్ అని వచ్చారండి.
ఇప్పుడు ఇది కేజీ ఎంత సార్?
కేజీ మేము ఇప్పుడు వచ్చి 1600 రూపాయలు అమ్ముతున్నాం మేడం. ఇది వచ్చేటప్పటికి ఇది జనరల్గా అంటే అందరూ కూడా ఏంటంటే ఒక హనీ అనేటప్పటికి ఒక కలర్ గోల్డిష్ కలర్లో ఉంటుంది అన్న మైండ్ సెట్తో ఉంటారు.
జనరల్‌గా మనకు తెలిసిన కలర్ ఇది.
కానీ 52 టైప్స్ ఆఫ్ హనీ ఫ్లేవర్స్ ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసినట్లు కూడా మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, Taste different ఉంటుంది.
Taste, colours.
అదేవిధంగా థిక్నెస్, డెన్సిటీ ఉన్నది తేడాగా ఉంటుంది, బెనిఫిట్స్ తేడాగా ఉంటుంది.
Yes. Benefits ఉండొచ్చు.
న్యాచురల్ జనరల్గా అందరూ బయట మార్కెట్లో దొరికింది, రోడ్ సైడ్ దొరికింది అంతా కూడా ఇదే కలరు. ఇదేంటంటే అకాషియా అనే తుమ్మ చెట్టు ఉంటుంది కదండి, తుమ్మ చెట్టు పువ్వు పసుపు కలర్లో ఉంటుంది, దాని నుంచి వచ్చినటువంటి హనీ మేడం. ఇది కూడా మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటి
తుమ్మ చెట్టు పువ్వు నుంచి తయారు చేసిందండి.
తయారు చేసిన
అంటే బీస్ నుంచి ఇది రాదు.
బీస్ నుంచి అండి. ఆ ఫ్లోరా మీదకి వెళ్ళి తుమ్మ చెట్టు ఉన్న ఏరియాలో మనం బాక్సెస్ పెట్టినప్పుడు ఆ ఫ్లోరా నుంచి కలెక్ట్ చేసినటువంటి హనీ.
ఓకే. రైట్. ఓహ్! ఓకే.
ఇది అల్ల నేరేడు అంటే జామున్ హనీ మేడం. ఇది షుగర్ పేషెంట్లు, డయాబెటిక్ పేషెంట్లు కూడా వాడచ్చు. కొంతమంది ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ మన అనేది షుగర్ హనీ వాడకూడదు అంటారు. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు డయాబెటిక్కి సంబంధించిన స్వీట్స్ ఎలాగ వచ్చినాయో అలాగే కూడా షుగర్ సంబంధించి హనీ కూడా ఉంది.
అంటారు. హనీ కూడా.
కానీ చాలామంది తెలియదు ఏంటంటే డయాబెటీస్ కన్నా షుగర్ వాళ్ళు ఉన్నాం కదా, తీపి ఎక్కువ ఉంటుంది కదా మనం వాడకూడదు. యూకలిప్టస్ ఒకటి, నీమ్ వేప తేనె, అల్లనేరేడు అంటే జామున్ హనీ, యూకలిప్టస్ జామాయిల చెట్ల నుంచి వచ్చింది, పుట్ట తేనె, ఈ నాలుగు అనేది డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. ఆ క్రమంలో మనం తీస్తాం మేడం.
దీన్ని చూద్దాం సార్, డెన్సిటీ ఎట్లా ఉందో,
డెన్సిటీ చూడండి,
కలర్ చూడండి.
చూసారా మేడం, కలర్ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుంది,
ఎస్ ఎస్, ఒక జామ్ లాగా ఉంది సార్ యాక్చువల్లీ.
జాములా ఉంటుంది. మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ డిస్ప్లే పెట్టాలి, మొత్తం ప్రోడక్ట్స్ డిస్ప్లే పెట్టాలి.
సో ఇది కొంచెం షుగర్ కంటెంట్ లాగా లేకుండా టేస్ట్ లో కూడా చాలా.
ప్రాబ్లం అది కూడా ఏంటంటే మేడం, కొంతమంది జామున్ ఏంటంటే అల్లపు నేరేడు పండుని జ్యూస్ చేసి మిక్స్ చేస్తున్నారు, డైరెక్ట్గా ఇన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇది అలా కాదండి. ఆ సీజన్లో మనం నవంబర్ డిసెంబర్లో అల్ల నేరేడు మనకి ఏ సీజన్లో వస్తుందో ఆ సీజన్లో మనం బాక్సెస్, బీ బాక్సెస్ ఎట్టుకెళ్ళి ఫార్మింగ్ చేస్తున్నాం. ఈ మూడు అనేది న్యాచురల్గా కలెక్ట్ చేసినటువంటిది. ఇవి ఏంటంటే మనం ఫార్మింగ్ చేస్తున్నాం, మనం ఫార్మింగ్ చేసినటువంటి హనీ అనండి. అంటే మీరు ఎలాగ ఐడెంటిఫై చేస్తారో, మనం ఎలా నమ్మొచ్చు అంటే, ఇది ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్లో అబౌవ్ 75% పోలెన్ కౌంట్ ఏదైతే ఉందో ఆ ఫ్లోరా కౌంట్ మనకు తెలిసిపోద్దండి. పోలెన్ కౌంట్ని బట్టి మనము ఇది యూకలిప్టస్, జామాయిలు, సన్ఫ్లవరు, నీము ఇలాగ మనము డిఫరెంట్ చేయొచ్చు.
ఓకే.
అంటే యూకలిప్టస్ మీద వస్తుంది, జామున్ మీద వస్తుంది, అల్లనేరేడు మీద వస్తుంది, అలా అదేవిధంగా ఎర్రచందనం మీద కూడా తేనె వస్తుంది. నేను గతంలో చిత్తూరులో పనిచేస్తున్నప్పుడు, జాబ్ చేస్తున్నప్పుడు ఎర్రచందనం మీద కూడా హనీ తీసి మనము తిరుమల తిరుపతి దేవస్థానం అభిషేకానికి కూడా నేను తేనె సప్లై చేయడంలో నేను చేశాను మేడం. 3 సంవత్సరాల వరకు నేను ఎస్హెచ్జి మెంబర్స్కి బీ బాక్సెస్ సప్లై చేసి వాళ్ళకి మెంటర్గా ఉంటూ డైరెక్ట్ దేవస్థానం వారికి అభిషేకానికి మనం తేనె ఇచ్చాము.
ఓకే.
ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు చూసింది ప్రజెంటేషన్ మేడం.
సార్ ఇప్పుడు వేరియంట్ అంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డెన్సిటీ డిఫరెంట్గా ఉంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్తో ఉంది. అసలు మనం కొన్న ఏ రకం తేనైనా ఇది ప్యూరిటీ అనేది ఎట్లా చెక్ చేసుకోగలుగుతారు కస్టమర్?
యాక్చువల్గా ఏంటంటే చాలామంది కరెన్సీ నోటు మీద పెట్టి మనకి అది కింద అగ్గిపుల్ల వెలిగిస్తే మంట వెలిగితే అది మురుగుతుంది, అందులో ఉన్న వాటర్ అంతా మరిగి కరిగిపోతుందని టెస్టులు చేస్తారు. కానీ యాక్చువల్గా అది కాదు మేడం. వైట్ పేపర్ మీద ఇప్పుడు మీరు చూడండి మేడం, ఇదిగో మేడం, మీరు పేపర్ మీద వైట్ మీద డ్రాప్స్ పడ్డది మేడం.
ఒక టెస్ట్ చేద్దామా సార్?
ఇక్కడ చూపిస్తాను, Test చూపిస్తాను.
Yes please.
కొంచెం పైకి లేదు మేడం.
నోట్తో చేయకూడదా సార్?
కాదు మేడం, వాటర్తో గట్రా చేస్తుంటారు మేడం.
డబ్బులతో టెస్ట్ కరెన్సీ నోట్తో కాకుండా.
ఇందాక ఒకరు చేశారు 20 రూపీస్ నోట్ మీద వేసి
ఉండండి, డ్రాప్ వేసినప్పుడు దీనికి వాటర్ అనేది లోపలికి కారకూడదు మేడం.
వేసే దాన్ని తుడిచే లేకపోతే
ఇలాగ వేస్తున్నప్పుడు మనం ఎలా జారుతుంది కదండి,
అవునండి.
మనకి కారు కూడదు అనమాట అండి. ఒకటి ఏంటంటే ఇది అలా ఉండిపోతుంది మనకి. వాటర్ వేస్తే ఏంటంటే జారిపోతూ ఉంటుంది. ఓకేనా మేడం, ఆ విధంగా ఉంటుంది మనకి.
ఓకే. ఓకే.
తర్వాత కూడా మనకి తడి అన్నది కూడా పేల్చదండి. సాధారణంగా పీల్చిందండి మీకు వాటర్ ఎక్కడ పేల్చలేదు కదండి.
లేదు.
అదే మనం ఇన్ఫ్యూజ్ చేసింది అయితే ఆటోమేటిక్గా అందులో ఉన్న ఏదైతే కలుస్తామో అది ఆటోమేటిక్గా మనకి
వాటర్
చూడండి మేడం, మనం వేసి ఒక 2 సెకండ్స్ అంత అయింది.
అవును. ఎస్.
అదే వాటర్ వేసామంటే ఆటోమేటిక్గా అవుతుంది, మొత్తం తడిసిపోతుంది.
ఎస్.
మీరు ఇక్కడ ఆల్రెడీ డ్రాప్స్ పడ్డాయి మేడం. ఈ డ్రాప్స్ అన్నీ కూడా డ్రాప్స్లో ఉండిపోయినాయి.
అవును.
ఓకే మేడం, ఈ డ్రాప్స్ అన్నీ కూడా డ్రాప్స్లో ఉండిపోయినాయి తప్పించి ఎక్కడ కూడా పీల్చిపోయి దానికి ఎలాబరేట్ అవ్వలేదు మనకి.
అవును. అవలేదు.
ఇలాగ మనకి ఒరిజినాలిటీ ఇది మేడం.
ఓ.
తర్వాత ఇంకోటి ఏంటంటే గ్లాస్ వాటర్లు వేసినప్పుడు మనకి వాటర్లు వేసినప్పుడు అది కింద మన ఇంట్లో ఇవి అరిసెలు గట్రా వండుకున్నప్పుడు బెల్లం పాకం పెట్టినప్పుడు ఎలా అంటించుకున్నప్పుడు థ్రెడ్ వస్తుందా లేదా అన్నది చెక్ చేసుకుంటాం.
పాకం టెస్ట్ చేస్తాం.
ఆ రూపంలో అలాగా కరగకుండా అలాగా 1 or 2 minutes అలాగ ఉండిపోతే అది జెన్యున్ కింద మనం లెక్కేసుకోవచ్చు.
ఓహో.
ఈ ఎన్నట్లకన్నా పేపర్ మీద వైట్ క్లాత్ మీద మనం అన్నది టెస్ట్ చేసుకుంటే జెన్యున్గా తీసుకోవచ్చు.
టెస్ట్ అనేది.
వెంటనే ఇమీడియట్గా మనం దొరికేది అక్కడ టెస్ట్, లేదంటే డైరెక్ట్ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ చేసుకోవడం అది మేడం. మార్కెట్లో దొరికేది ఏంటంటే మిక్స్డ్ బెల్లం కలపడము, కరక్కాయ, తర్వాత కుంకుడుకాయ రసం కలపడము మిక్స్ చేస్తారు. ఒక పొట్టు వస్తుందండి, సపోజ్ తేనె పొట్టు పెద్ద పొట్టు ఉంటుంది, మా అయితే ఒక 5 కేజీలు 10 కేజీలు వస్తుంది. దాన్ని వాడు రోడ్డు మీద ఉండి ఒక 80 కేజీలు 50 కేజీలు బాటిల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు.
ఎలా సాధ్యమని డౌట్ వస్తుంది మాకు.
అది ఎవరు ఇచ్చారు, వాడు ఏంటంటే 150 రూపాయలకి 200 రూపాయలు కూడా ఇస్తూ ఉంటాడు. వాడు ఏముందంటే కేజీ బెల్లం 50 రూపాయలు కొంటాడు, 200 రూపాయలకి అమ్ముకుంటాడు. కాబట్టి పెద్ద ప్రాఫిట్ ఏం కాదు, వాడికి ఇబ్బంది ఏం కాదండి. ఇది మేడం మొత్తం టోటల్గా.
సార్, ఇప్పుడు హనీ ఉపయోగం, హెల్త్ బెనిఫిట్స్ చెప్పారు, బ్యూటీ బెనిఫిట్స్ చెప్పారు. 3 years లోపు పిల్లలు కూడా పెట్టకూడదు అని చెప్పారు. సో మాటలు రాని వాళ్ళకి అందరూ సరదా మామూలుగా జనరల్గా చెప్పేస్తూ ఉంటారు, నాలుక మీద కాసింత తేనె రాయండి అని. అబోవ్ అంటే మాటలు రావటానికి ఇది ఏమైనా హెల్ప్ చేస్తుందంటారా?
మాటలు రావడానికి హెల్ప్ చేస్తుంది అన్నదే అండి. చాలామంది అంటే వ్యాపారపరంగా చేస్తుందని అంటారు, కానీ నా పర్సనల్ ఒపీనియన్ అయితే
కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా తేనె పట్టండి తేనె పట్టండి అంటారు.
అంటే పళ్ళు తేనె పలుకులు పలుకుతారు అన్న నానుడు మన పాతకాలం నుంచి ఉంది కాబట్టి రాస్తారు. కానీ కొన్ని కొన్ని హనీస్ అనేది ఒరిజినల్ హనీస్ అనేది కొంతమందికి పట్టదు మేడం, హెల్త్ పరంగా సూటబుల్ అవ్వదు. ఆ ఉద్దేశం ఏంటంటే గోకులు మా దగ్గర సపోజ్ 1600 రూపాయలు పెట్టి అయినా 12,000 రూపాయలు పెట్టిన బాటిల్ కొనుక్కుని వెళ్తారు, ఏదో చిన్నపిల్లలు పెడదామన్నారు. మేము ఏంటంటే ముందే చెప్తాము, అడుగుతారు మా పిల్లలుగా అన్నాడు, చిన్నపిల్లలు పెట్టాలంటే తేనె కావాలండి.
అడుగుతారా మీరు?
ఫస్ట్ నేను అడిగకొచ్చిన ఎన్ని సంవత్సరాలు బాబుకి అంటున్నాను, 1.5 year అండి, 2 years అని అన్నాడు. అసలు వద్దు మేడం అంటారు, ఏమండి అంటారు. అది నేను చెప్పకపోయినాను కానీ వాళ్ళ పరంగా నా సైడ్ నుంచి ఆ పిల్లలకి హెల్త్ పాడైనట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నాకు 2000 రూపాయలు పోతుందన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో అలా చేయను. ఈ 2 డేస్లో నిన్న ఒక రోజు దగ్గర దగ్గర 10 మంది పైన వచ్చి పిల్లలకి అడిగారు. 1.5 year బేబీకి అడిగారు, 1.5 15 months 8 మంత్స్ ఉన్న బేబీకి అడిగారు, అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు మేడం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.